లో వాటిని అందించడానికి, కరపత్రికలు పంచడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. అందులో ప్రభా, చివరిగా పాపక్క గృహాన్ని ఆధారం చేసుకొని ప్రభా అక్కడ ముగించడానికి సహాయపడుతూ వచ్చారు. మీ దాసురాలు అట్లాగే వారి సహోదరుడు డానియల్ బ్రదర్ గారిని బట్టి వందనాలు. వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి, ప్రేమను బట్టి వందనాలు తండ్రి. ప్రత్యేకంగా పాపక్క మరి పాప గ్రేస్ కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆ బిడ్డ యొక్క బలహీనతలో కృపను అనుగ్రహించి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఆ వాంతులు ఎందుని బట్టి అయినాయో సంపూర్ణంగా ఆ బిడ్డకు స్వస్థత చేకూర్చమని ప్రార్థిస్తున్నాను. ఆ చెంపల వాపును కూడా మీరు స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. అతను కూడా మీరు బలపరిచి ఆరోగ్యంతో నింపండి. మీ క్షేమాన్ని అనుగ్రహించి మా ఇంట్లో. మరొకసారి మీ దాసు డానియల్ గారు వారి ప్రభా తన యొక్క కుమార్తెలు, అల్లుళ్ళు, మనో సంతానాన్ని దీవించారు ప్రభా. మంచి ఆరోగ్యాన్ని మీ దాసులకు అనుగ్రహించి మా ఇంట్లో వారి గృహంలో మేమందరం కూడా చేరవచ్చు. ఈ శ్రేష్టమైన ఆతిథ్యం బిడ్డలు ఇవ్వడానికి కృపించినందుకే స్తోత్రం. ప్రతిఫలం అనుగ్రహించి మా ఇంట్లో ఈ ప్రాంతంలో చేయబడిన పరిచర్య ముద్రించి యేసు ప్రభు గన్నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Praise Lord.
Thank you.